Welcome to ranews. ఎన్నికల కమిషన్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ డీజీపీని బదిలీ చేయాలని చెప్పేసి ఒక సర్క్యులర్ జారీ చేసింది. ఇంకా రెండు వారాలే ఎన్నికల గడువు ఉన్నందున డీజీపీని సస్పెండ్ చేయడం అనేది, అంటే బదిలీ చేయాలి లేకపోతే సస్పెండ్ చేయాలని చెప్పి అనడం అనేది అది ప్రస్తుతం మన ప్రభుత్వానికి ఒక మచ్చగానే మనం చెప్పొచ్చు. ఎందుకనంటే ఇంకా రెండు వారాలలో డీజీపీని బదిలీ చేయాలి లేకపోతే తనని తీసేయాలని చెప్పడం అనేది ప్రభుత్వం ప్రభుత్వం యొక్క సరైన పాలన లేదని చెప్పేసి ఈ రకంగా మనం అర్థం చేసుకోవడానికి ఒక అవకాశం దొరుకుతుంది. అంటే ప్రభుత్వానికి డీజీపీ తొత్తుగా పనిచేస్తున్నాడేమో అనేది ఒక అర్థం వచ్చేలా ఇప్పుడు ఎన్నికల కమిషన్ దీన్ని చేయడం అనేది ప్రజల్లో ఒక అనుమానాన్ని రెక్కి రేకెత్తిస్తున్నది. ఎందుకంటే ఎప్పుడైనా పోలీస్ డిపార్ట్మెంటు ప్రజల కోసం పనిచేయాలి కానీ ప్రభుత్వాల కోసం కాదనేది మన అందరికీ తెలుసు. మరి ఈ పోలీస్ డిపార్ట్మెంటు ప్రజల కోసం కాకుండా ప్రభుత్వం కోసం పనిచేయడం అనేది ఇది న్యాయమైన పద్ధతి కూడా కాదు. అయితే డీజీపీని ఇప్పుడు ప్రతిపక్షాలు ఇచ్చిన ఆధార ఆధారంగా డీజీపీని బదిలీ చేయాలని చెప్పేసి లేకపోతే డీజీపీని తీసివేయాలని చెప్పేసి ఎన్నికల కమిషన్ అని ఇప్పుడు మనకు తెలుస్తుంది. అయితే డీజీపీని తీసేస్తే ఇప్పుడు నెక్స్ట్ ఎవరిని పెడతారని అంటే దాని కింద స్థాయి వాళ్ళని ఈ బాధ్యతలు అప్పగించి ఎన్నికల వరకు వాళ్ళతో నడిపించే అవకాశం ఉంటుంది. చూద్దాం నెక్స్ట్ డీజీపీగా ఎవరు బాధ్యతలు తీసుకుంటారో, ఈ ఎన్నికల వరకు ఎవరు ఉంటారనేది మనం రానున్న కాలంలో తెలుసుకోవచ్చు. Thank you very much. మీరు అందరు నా ranews చూస్తున్నందుకు. చూడడమే కాదు, దయచేసి దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.